దర్శిపట్టణం తొమ్మిదో వార్డులో శుక్రవారం దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి ఏడాది కూటమి పాలనలో జరిగిన అభివృద్ధి కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రజల అవసరాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు తీరు గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి గారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, దారం నాగవేణి సుబ్బారావు గారు, దర్శి మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు పాల్గొన్నారు.
వచ్చాక ఎట్లా ఉంది పరిపాలన అంతా? ముందు ప్రశాంతంగా ఉంది.
మా వదిన మేడం.
ఆహా, ఓకే. ఇంకెవరెవరు ఉంటారు ఇంట్లో?
పాప నేను.
అమ్మాయి ఏం చేస్తుంది?
బీటెక్ అయిపోయింది.
ఓకే, జాబ్
ఏం బ్రాంచ్ చెప్పు మేడం గారికి, బ్రాంచ్ ఏంటో చెప్పు మేడం గారికి, చెప్పు బ్రాంచ్ పాప.
ఈసీఈ.
జాబ్ Okay okay nice.
జాబ్ చేయట్లేదు, course నేర్చుకుంది.
Next ఏదైనా జాబ్ అవసరం ఉంటే చెప్పండి ఒకసారి. నేను కూడా జాబ్ మేళా ప్లాన్ చేస్తున్నాను, మీకు యూజ్ అయితే మేము హ్యాపీ.
సరే మేడం.
నేను బాగానే అందుబాటులో ఉంటున్నాను.
సరే.
బాయ్. బాగా చదువుతున్నావా? గుడ్. బాగున్నారా? నువ్వేం చదువుతున్నావు? బాగా చదువుకోవాలి, ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టాలి. ఓకే, బాగున్నారు?
రానమ్మా, చేసు నువ్వు కూడా.
కోడలు వాళ్ళు బాగున్నారా?
అందరూ బాగున్నారు.
బాగున్నారా? నమస్తే నమస్తే. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది? నేను బాగానే పని చేస్తున్నానా? Okay, thank you.
ఉండు ఉండు.
పిల్లలు ఎవరైనా ఉన్నారా? తల్లికి వందనం వచ్చినాయా? ఓ, government job. Okay. Chandrababu Naidu గారు వచ్చాక ఎట్లా ఉంది? ఫస్ట్ తారీఖు శాలరీలు పడుతున్నాయా? ఇంతకు ముందు మీకు శాలరీలు ఎప్పుడు పడేవి? కొంచెం లేట్ అయ్యేది. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఉద్యోగస్తులందరికీ ఒకటో తారీఖు శాలరీ ఇస్తున్నారు. అవునా? సంతోషంగా ఉన్నారా? అది గుర్తుపెట్టుకోవాలి. Okay, bye bye. అంత చంద్రబాబు గారు వచ్చాక బాగుంది.
చాలా బాగుంది.
నేను బాగానే పని చేస్తున్నాను. ఓకే, బాగున్నారా? ఎవరెవరు ఉంటారు ఇంట్లో? మీరు ఒక్కళ్ళే ఉంటారా?
మిస్సెస్ చనిపోయారు.
ఓకే ఓకే. పెన్షన్ వస్తుందా? ఆరోగ్యం పర్వాలేదా? పెన్షన్ ఎంత వస్తుంది?
ఫోర్ థౌజండ్
అంతకుముందు
ఫస్ట్ నుంచి వెయ్యి కాడి పన్నెండు వందలు.
ఇప్పుడు ఫోర్ థౌసండ్ ఇస్తుంది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా.
అవును, ఎక్కడ ఇక్కడ వాళ్ళు ఎవరు అంటున్నారేమో.
ఓకే, పర్వాలేదు. లేదు, ఇక్కడ వాళ్ళ గురించి కాదు. ఆయన చంద్రబాబు గారు ఇస్తేనే ఇక్కడ అందరూ ఇచ్చేది మనకి, తెచ్చి ఇంటి దగ్గరికి, అంతే.
అదే రవికుమార్ గారు అంత తెలుసులేండి మాకు.
ఆరోగ్యం జాగ్రత్త. తెలుసా బాబాయ్?
అద్దంకి తమ్ముడు ఉన్నాడు ఆడ సుబ్రహ్మణ్యం అంతా ఫ్రెండ్స్.
ఆ ఓకే, ఆరోగ్యం జాగ్రత్త. ఏదైనా ఇబ్బంది ఉంటే వచ్చి కలవండి.
ఓకేనమ్మా, ఓకే.
బాగున్నారమ్మా? పెన్షన్ ఎవరికన్నా వస్తుందా ఇంట్లో?
ఏమికే నాలుగు వేలు.
ఎంత వస్తుంది పెన్షన్? అంతకు ముందు?
అంతకుముందు ముక్కు ముక్కిచ్చేవాళ్ళు. అది చెప్పు గట్టిగా.
చెప్పు గట్టిగా.
మన పార్టీ వాళ్ళు
సరే, ఆగాకు వాళ్ళని మాట్లాడు.
అది వరకు సంవత్సరానికి ఎంత అని పెంచి ఇచ్చారు. ఇప్పుడేమో నాలుగు నాలుగు వేలు ఇస్తున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఇస్తున్నారు. అది మీరు గుర్తుపెట్టుకొని మీ ఆశీస్సులు కూటమి ప్రభుత్వం కొండాలి.
ఆ, నాలుగు వేలు ఎమ్మటే ఇచ్చారు.
నేను బాగానే పనిచేస్తున్నానా?
ఆ, సూపరు.
ఓకే సరే.
మేడం.